Hi viewers, welcome to Oneindia Telugu. Tirupati జిల్లాలో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ భర్త ఏ పని చేయకోకుండా తనని తన పిల్లలని ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో ఓ తల్లి ఆ పిల్లలతో సహా ఆత్మహత్యకు పాల్పడినటువంటి ఘటన అయితే ఇక్కడ చోటు చేసుకోవటం జరిగింది. పద్మ అనేటటువంటి ఓ మహిళ ఆ తన చిన్న పిల్లలు, ఒక ఒకళ్ళకి నాలుగు సంవత్సరాలు, ఒకళ్ళకి ఐదు సంవత్సరాలు, చాలా చిన్న పిల్లలు వాళ్ళు. అయితే వాళ్ళిద్దరితో కలిపి తన ఆత్మహత్యకు పాల్పడింది. ప్రధాన కారణం చూసుకున్నట్టయితే ఈమె తల్లిదండ్రులను ఎదిరించి తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా తను పెళ్ళైన తర్వాత కూడా ఎలాంటి పని చేయకోకుండా ఖాళీగా తిరుగుతూ ఉండటంతో పాటు ఆ ఆర్థికంగా కూడా చాలా వీళ్ళు ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ భర్త సంపాదన లేకపోతే ఆ ఇల్లు గడవటం ఎంత కష్టమో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ అతను ఎలాంటి సంపాదన చే చేయడానికి, చిన్న చిన్న పనులు చేయడానికి కూడా తను ఇష్టపడకుండా జులాయిగా తిరగటం, ఇంట్లో ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వకపోవటంతో ఇంట్లో అప్పులు పెరిగిపోయినాయి. స్కూల్ పిల్లలకి కట్టాల్సినటువంటి స్కూల్ ఫీజులు కట్టలేకపోయింది ఆ తల్లి. దీంతో పాటు డ్వాక్రా నుంచి తీసుకున్నటువంటి రుణాలు కూడా కట్టలేకపోయింది. భర్తను అడుగుతుంటే డబ్బులు నా దగ్గర లేవని తను సమాధానం చెప్పటం, వీటన్నిటి నేపథ్యంలో ఆమె విసిగిపోయింది. విసిగిపోయి తను ఒక సూసైడ్ నోట్ని రాసి మరీ చనిపోయింది. తను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఎవరు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా జీవితం ఒక ఉదాహరణ అంటూ తను ఆ సూసైడ్ నోట్లో కూడా పేర్కొనడం జరిగింది. ఎలాంటి లక్షణాలు ఒక భర్తకు ఉండకూడదు, అలాంటి అలాంటి లక్షణాలన్నీ కూడా నా భర్తకున్నాయి. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నేను చాలా తీవ్రమైనటువంటి మానసిక వేదనకి గురయ్యాను, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాను అని చెప్పి తాను రాసినటువంటి సూసైడ్ నోట్ అక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని కొంత కన్నీటి పర్యంతమయ్యేలాగా చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలతో, ఎందుకంటే తను చనిపోతే పిల్లల్ని చూసే వాళ్ళు కూడా ఉండరని చెప్పి ఆ ఇద్దరి పిల్లలతో సహా ఆమె కూడా ఆత్మహత్యకు పాల్పడిన ఘటన అయితే తిరుపతి జిల్లాలో ఆ చోటు చేసుకుంది. ఈ ఘటనతో అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా చా కొంత మనోవేదనకు కూడా గురయ్యారు. ఎందుకంటే చిన్న పిల్లలు, చంటి పిల్లలు, చూడముచ్చటగా ఉన్నారు ఆ ఇద్దరు పిల్లలు కూడా. ఆ కానీ ఆ తల్లి ఆర్థిక సమస్యలు భరించలేక ఇలాంటి ఘాతుకానికైతే పాల్పడింది. అయితే చాలా మంది చెప్తూ ఉన్నారు తనైనా కష్టపడి ఇద్దరు పిల్లల్ని పెంచుకోవచ్చు, కానీ ఆ ఆత్మహత్య చేసుకోవడానికి అయితే ధైర్యం చేస్తున్నారు, కానీ వాళ్ళని వాళ్ళు బతికి నిరూపించుకోవడానికి అయితే చాలా మంది ధైర్యం చేయలేకపోతూ ఉన్నారు. కానీ అలాంటి మానసిక స్థితి నుంచి బయటికి రావాలని కూడా ఆ వైద్య నిపుణులు అయితే సూచనలు చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఆ భర్తనైతే అదుపులోకి తీసుకున్నారు, పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఈ ఘటనతో అయితే తిరుపతి జిల్లాలో అయితే విషాద ఛాయలు నెల అలుముకున్నాయని మనమైతే భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ముక్కు పచ్చలారని చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళ వాళ్ళతో పాటు తల్లి కూడా ఆత్మహత్య చేసుకోవటం ఈ ఘటన ఇది అక్కడ ఉన్నటువంటి స్థానికులందరినీ కూడా ఒకంత కన్నీటి పర్యంతమయ్యేలాగా చేసింది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.